frozen vegetables ని ఎలా వండుకోవాలి, ఎంత సమయం వాటిని ఉడికించాలి అనే విషయం ఆ ప్యాకెట్ లేబుల్‌పై స్పష్టంగా రాసి ఉంటుంది. కాబట్టి దాని ప్రకారం ఫాలో అవ్వాలి. అంతేకాదు, ముందుగా వీటిని గది ఉష్ణోగ్రత వద్దకు తీసుకురావాలా లేదంటే అలాగే వండుకోవాలా అనే విషయాలన్నీ లేబుల్‌పై ఓసారి పరిశీలించడం ముఖ్యం. లేదంటే ఆహారం విషతుల్యమయ్యే ప్రమాదం ఉంటుంది. వండుకునే ముందు ఓవెన్లో వీటిని కొన్ని నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. ప్రస్తుతం ఇందుకోసం డీఫ్రాస్టింగ్ సెట్టింగ్స్ చేసుకునే అవకాశం ఉన్న ఓవెన్స్ కూడా దొరుకుతాయి. శీతలీకరించిన కూరగాయలు గడ్డకట్టినట్లుగా ఉంటాయి కాబట్టి ఎక్కువసేపు ఉడికించాలనుకుంటారు చాలామంది. కానీ ఆ అవసరం లేదంటున్నారు నిపుణులు. ఎందుకంటే వీటిని ముందు వేడి నీటిలో కాసేపు ఉంచి ఆపై శీతలీకరిస్తారట. తద్వారా అవి కాస్త ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ప్యాకేజ్పై ఉన్న సూచనల ప్రకారం వీటిని ఉపయోగించడం మంచిది. సాధారణ కూరగాయల్లాగే ఫ్రోజన్ వెజిటేబుల్స్తో నచ్చిన రుచికరమైన వంటకాల్ని తయారు చేసుకోవచ్చు. ముఖ్యంగా రోస్టింగ్, స్టీమింగ్, సాటింగ్, తక్కువ నూనెతో వంట చేయటం వంటి పద్ధతుల్లో రెడీ చేసే వంటకాల్లో వీటిని ఉపయోగించటం లేదంటే వీటినే ఆయా పద్ధతుల్లో వండుకోవటం వల్ల రుచి మరింత పెరుగుతుందంటున్నారు. వండుకోగా మిగిలిపోయిన ఫ్రోజన్ వెజిటేబుల్స్ని నిల్వ చేయటానికి ఓ పద్ధతి ఉందంటున్నారు నిపుణులు. వాటిని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టడం కాకుండా ముందు గది ఉష్ణోగ్రత వద్దకు తీసుకొచ్చి ఆపై గాలి చొరబడిని బ్యాగ్ లేదా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో నిల్వ చేయాలి.